డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం కాపు కళ్యాణ మండపంలో నియోజకవర్గ మాదిగల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా గతంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉద్యమాన్ని సమర్థించారని, మొదటి రోజు నుండి తనను అకస్మాత్తుగా మరణించేంత వరకు కూడా మాదిగలకు ఇచ్చిన మాట మీద వర్గీకరణ ఉద్యమాన్ని సమర్థిస్తూనే వచ్చారని, దురదృష్టవశాత్తు ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. కానీ ఆయన జీవించి ఉంటే, ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి వర్గీకరణ విషయంలో మాకు న్యాయం చేసేవారని అన్నారు.
ఏ ఒక్క రోజు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రానికి విజ్ఞప్తి చేయలేదు. అంతేకాకుండా కనీసం ఈ 5 ఏళ్లలో షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద కనీసం మాట్లాడదాం, మీరు మా సహకారం గతంలో కోరిండ్రు, మేము కూడా మీకు సహకారం అందించాం, ఇట్లాంటప్పుడు మీరు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారా లేదా తేల్చుకోవడానికి కనీసం మిమ్మల్ని కలవడానికి వస్తాం, దయచేసి ఒక అపాయింట్మెంట్ ఇవ్వమన్నా కూడా ఈ 5 ఏళ్లలో ఒకనాడు మేము కలవాలనుకున్నా కూడా మాకు ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అంతకంటే ముఖ్యంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి సమక్షంలో 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ కేసు విచారించింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రభుత్వం తరఫున కేకే వేణుగోపాల్ గారిని లాయర్గా పెట్టారు. 2004లో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు సుప్రీంకోర్టులో ఈ విషయం ఉంటే కేకే వేణుగోపాల్ గారిని లాయర్గా పెట్టారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు కేకే వేణుగోపాల్ గారిని, సీనియర్ అడ్వకేట్ వేణుగోపాల్ గారిని చంద్రబాబు గారు పెడితే 2004 వచ్చే సమయానికి వర్గీకరణ సమస్య ఢిల్లీకి వెళ్ళేటప్పటికి, సుప్రీంకోర్టుకి వెళ్ళేటప్పటికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అదే కేకే వేణుగోపాల్ నియమించాడు. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసే గనక, షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం గనక మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఒక లాయర్ని పెట్టండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేసినా కూడా, బహిరంగ విజ్ఞప్తి చేసినా కూడా, ఆయనకు బహిరంగ లేఖ రాసినా కూడా దురదృష్టవశాత్తు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వాదించడానికి సుప్రీంకోర్టులో ఒక లాయర్ని పెట్టకపోవడం, కనీసం వర్గీకరణకు అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కనీసం అడ్వకేట్ జనరల్నో లేదా మరొకరినో పంపి వాదించకపోవడం, అసలు వర్గీకరణకు అనుకూలంగా ఒక లాయర్ని పెట్టకపోవడం చూస్తే రాజశేఖర రెడ్డి గారిలో ఉండబడే గొప్ప లక్షణాల్లో ఒక్క లక్షణం కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపించట్లేదు అనడానికి మా వరకు మా అంశమే సాక్ష్యం అనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఇంకా వేరే అంశాల జోలికి నేను వెళ్ళి ఆ విషయంలో నేను మాట్లాడతలేను. కానీ రాజశేఖర రెడ్డి గారు 96లో వర్గీకరణకు అనుకూలంగా మాటిచ్చిన కాడ నుంచి తను చనిపోయే ముందు వరకు దశాబ్దాల పాటు వర్గీకరణకు ఎట్లా కట్టుబడి ఉన్నాడో, ఎలాంటి స్టెప్స్ తీసుకొని ముందుకెళ్ళాడో ఆధారాలు మా ముందున్నాయి. కానీ వర్గీకరణకు అనుకూలంగానే మాట్లాడిన, లేఖ రాసిన తీర్మానం చేసిన మా లెటర్ల మీద సంతకం పెట్టిన జగన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో మాత్రం వర్గీకరణకు అనుగుణంగా ఒక మాట మాట్లాడకపోవడం, కనీసం మాట్లాడదామంటే అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, సుప్రీంకోర్టులో కేసు వచ్చినప్పుడు ఒక లాయర్ పెట్టకపోవడం చూస్తే మాదిగల్ని జగన్ రెడ్డి గారి ప్రభుత్వం వదిలేసినట్టుగానే, నేను వర్గీకరణకు అనుకూలంగా ఉండను, మీరు నాకు ఓటేస్తే వేయండి లేకపోతే మానుకోండి అనే పద్ధతిలోనే మమ్మల్ని విస్మరించినట్టుగానే కనిపిస్తుందనే విషయం కూడా స్పష్టమవుతుంది. ఏది ఏమైనా మాకు షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఏ పార్టీ అభిప్రాయం ఎలా ఉన్నదనేదే మాకు ముఖ్యం. రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వస్తుందేమోనని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ కనుక న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. కానీ న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరగాలన్నా అంతిమంగా ప్రభుత్వాలే మళ్ళీ దాన్ని మళ్ళా అమలు చేయాల్సి వస్తుంది. కాబట్టి అమలు చేసే విషయంలో మరి ఇప్పటికైతే మాకు అనుమానాలు వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పిండు అని, సుప్రీంకోర్టులో ఒక లాయర్ని పెట్టకపోవడం అందుకు రుజువు అవుతుందని మాకు స్పష్టంగా ఆధారాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ఏ రాజకీయ పార్టీ ఏ వైఖరి కలిగి ఉన్నదనే విషయంలో భవిష్యత్తులో తేల్చుకోవడానికి మేము ఇప్పటికీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అపాయింట్మెంట్ కోరుతున్నాం, కలిసి మాట్లాడడానికి. రెండోది చంద్రబాబు గారి అపాయింట్మెంట్ కూడా కోరుతాం మాట్లాడడానికి, పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోరుతాం మాట్లాడడానికి. అదే సమయంలో బీజేపీ అధ్యక్షురాలు సోదరి పురంధేశ్వరి అది అపాయింట్మెంట్ కూడా కోరుతాం. అట్లనే అన్ని ప్రధాన రాజకీయ పార్టీల అపాయింట్మెంట్ కోరుతాం. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఏ పార్టీ ఏ వైఖరి కలిగి ఉన్నదనే విషయాన్ని తేల్చుకోవడానికి ముందుగానే మేము అందరినీ కలిసి చర్చించాలనుకుంటున్నాం. భవిష్యత్తు రోజుల్లో ఎన్నికల సమయంలో మా నిర్ణయం మాత్రం, భవిష్యత్తు రోజుల్లో ఎన్నికల సమయంలో మా నిర్ణయం మాత్రం ఎస్సీ వర్గీకరణను ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అమలు చేస్తాం అని నిర్దిష్టంగా హామీలు ఇచ్చి నిర్దిష్టంగా మేనిఫెస్టో పెట్టి ముందుకొచ్చిన వాళ్ళకి మా సహకారం ఖచ్చితంగా మేము అందిస్తాం. కానీ ఎస్సీ వర్గీకరణ అంశమే పట్టి పట్టనట్టుగా ఉండి ఎస్సీ వర్గీకరణ అంశమే మాకు సంబంధం లేదని, అసలు మాకు తెలియనే తెలియదని మౌనం వహిస్తున్న రాజకీయ పార్టీ ఏదైనా, అది వైసీపీ అయినా మరొకటైనా, దానికి తగిన రాజకీయ బుద్ధి చెప్పడానికి మాత్రం తప్పకుండా మేము సిద్ధమవుతామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, మా అంశాన్ని పరిష్కరించడానికి ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళకి మా సహకారం అందిస్తాం. ఎవరు మా అంశానికి దూరంగా ఉన్నా వాళ్ళకు మేము దూరంగా ఉంటాం. రాబోయే ఎన్నికల చిత్రపటంలో ఎంఆర్పిఎస్ పాత్ర ఆ విధంగానే ఉంటుందనే విషయం కూడా గుర్తు చేస్తూ నేను మాత్రం చెప్పదలుచుకున్నా, వైఎస్ రాజశేఖర్ గారికి జగన్మోహన్ గారి కన్న కొడుకే, కానీ రాజశేఖర్ గారి ఆశలు నెరవేర్చే విధంగా ఆయన దృక్పథానికి తగ్గట్టుగా ఆయన రాజకీయ వారసుడు కాదనే మాత్రం స్పష్టంగా మేము పేర్కొంటున్నాం. అది వేరే అంశాలతో మేము విశ్లేషించట్లేదు, కానీ మా వర్గీకరణ అంశం మీదనే రాజశేఖర్ గారికి జగన్మోహన్ గారికి పోలిక ఆకాశానికి భూమికి ఉన్నంత ఉన్నది. ఆయన ఒక మాట అంటే మాట అన్న కాడ నుంచి చనిపోయేంత వరకు కూడా అదే మాట కట్టుబడి ఉండి ముందుకొచ్చాడు. కానీ జగన్మోహన్ గారు ఆ మాటకు కట్టుబడి లేడు. దీంట్లోనే తేలుతుంది తండ్రికి తగ్గ రాజకీయ వారసుడు కాదనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం.